నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త నువ్వు.
వెళ్తాను.
బాబాయ్ తీ ఆటోది అప్ప. ఏడకాకు, ఎందుకు ఏడుతున్నావు? పోయేటప్పుడు ఏడిసినా నువ్వు ఏడొద్దు, నువ్వు నన్ను ఏడిపోయొద్దు. ఎలాంటి పొద్దుకుంది పని, నాకు పొద్దుకుంటుంది పిల్లలతో పెట్టుకొని పో. నువ్వు ఏట ఏడు కాకు బాబాయ్, ఉండమంటేనేమో వెళ్తుంటారు మరి.
యాడ బత ఏంది వాడిని నోటేసుకున్నట్టు ఏమైంది? పిల్లలుంటే వాడిని వేసుకున్నావు
పో, ఏడ పోతున్నావు మరి, ఏం దూరం పోతున్నావా? పో,
పడతలే ఒకసారి.
అటు పోయి ఫోన్ చేయి, ఆ సెల్లు కాంప బాగా చేయించుకో. సెకండ్ హ్యాండ్ ఒకటి తీసుకో, లేదా నేనే తీసుకుంటాను ఇక్కడికి వచ్చినాక, సరేనా? జాగ్రత్తగా ఉండండి మరి. మాయ్ పా, ఏంది మీ ఇద్దరు అప్పాచెల్లు ఎడుతున్నారా? ఇద్దరు ఉండమంటే తిక్కలాగా వెళ్తాంటారు. ఏడకాకు మా, ఎందుకు ఎడుతున్నా? ఏడవద్దాంటారు మీ వదన్ని, ఏదో తక్కువ చేస్తున్నట్టుగా పోతుంటారు పోయినా. ఎంత బాగా చూస్తున్నారు మిమ్మల్ని మేము, ఏదో తక్కువ చేస్తున్నట్టు పోతున్నారు. ఏందేనా ఏం తక్కువ చేసాం మీకు మేము? మీరు ఏడైనా కానీ రా, మీరు హ్యాపీగా ఉండండి, మాకు కావాల్సింది అదే, అర్థమైందా? ఆ పిల్లని సూటిపోవడం మాట అంటాం, ఆ పిల్లని నిన్న అంటాం, ఇవన్నీ అనుకోకుండా కొత్త సంవత్సరం కాబట్టి ఏదో ఏదో అనుకుంటా ఉంటారు, అవన్నీ వదిలేసుకొని జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఏడకాక దేవనా చెప్ప, బయలుదేరిపా, ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి.
హాయ్ అండి మీ అందరికీ. మొన్నటి రోజు సండే రోజు అయితే ఇంకా వైకల్యం అంటే మా ఊరు వచ్చామని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే కదండి. ఈరోజు వచ్చి సోమవారం అనమాట. ఇంకా ఉదయమే బయలుదేరి వెళ్దాం అనుకున్నాం కానీ అమ్మమ్మ ఎక్కడండి, అన్నం వండుకోండి తినండి, తిన్న తర్వాత చిన్నగా బయలుదేరొచ్చు అంది. కట్నే బయలుదేరి వెళ్దాం అనుకునేలోపు ఎండగా ఉంది, సాయంత్రం బావచ్చులే అని చెప్పేసింది. ఈ పెద్దవాళ్ళకి అంతేనండి, చిన్న భయం అనమాట బయలుదేరేటప్పుడు కానీ బయలుదేరి వచ్చేటప్పుడు కానీ. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట నాలుగున్నర అవుతున్న లేకే బయలుదేరామన్నమాట.
చల్లజామున బయలుదేరుతున్నాం.
దగ్గర దగ్గరగా ఇంకా శివలేపురం వచ్చేలేకే మా బావ అసలుకి ఆయిల్ ఉందో లేదో కూడా చూసుకోడు. వచ్చేటప్పుడు కొట్టించాము ఆయిల్ మూడు వందల యాభైకో ఏమో ఆయిల్ ఆగిపోయింది. ఇంక ఇక్కడ ఆగామన్నమాట.
ఆయిల్ ఆగిపోయింది కాదు, బండి ఆగిపోయిందండి.
బండి
బండి ఆగి బండి ఆగిపోయినా ఏది ఆగిపోయినా ఈ విషయం పక్కన పెట్టేయండి.
బండి ఆగిపోయింది, ఆయిల్ అయిపోయింది.
ముఖ్యమైన విషయం ఏంటంటే మహేంద్ర దీవెన ఇక నుంచి ఇంకా ఏమంటారు, మీరు ఎత్తని అడుగుతారు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి. మన దాకా ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని అడిగారు కదా, అదే ప్రశ్న మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలైంది మీకు, ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారని. ఆ మాట అడగకముందే నేను కూడా చెప్పేస్తాను అనమాట. మహేంద్ర దీవెన ఉన్న ఆపమాసలు మా బాబాయ్ మా చిన్నమ్మ విజయవాడ విజయవాడ పనికి వెళ్ళిన సంగతి మీకు తెలుసు కదా. ఇప్పటికే త్రీ వీక్స్ అవ్వస్తుంది వెళ్ళి కూడా. అయితే మా చిన్నమ్మ వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు మొన్న వచ్చారు ఒక వారం క్రితం. వచ్చి ఇంకా మా తమ్ముడిని మహేంద్రాని అలానే దీవెనాని ఒక నాలుగు రోజులు తీసుకెళ్తామని చెప్పేసి ఇంకొచ్చారన్నమాట. మహేంద్రాను దీవెన కొన్నాళ్ళు ఇంకా విజయవాడ వెళ్తున్నారు. ఇంకా వాళ్ళ అత్త మామ వచ్చి తీసుకెళ్తున్నారు. వినడానికి కష్టంగా ఉంది కదా పాపం.
అవును.
మళ్ళీ రావచ్చో రాలేకపోవచ్చో తెలీదు. ఏదైనప్పటికీ వాళ్ళు అయితే మా బాబాయ్ను అలానే మా చిన్నమ్మ అయితే తీసుకెళ్తున్నారు అనమాట. ఇంక వాళ్ళు కూడా ఫోన్ చేసి పిలిచారు, అత్తమ్మ అమ్మాయ నాన్న అమ్మ రాండి కొన్నాళ్ళు విజయవాడలో ఉండాలనుకుంటున్నాము అని చెప్పేసి వెళ్తున్నారు. ఈరోజు బయలుదేరారు. నేనేమో ఇటు వచ్చాను, మా చిన్నమ్మ అటు ఉన్నారన్నమాట. ఇంకా ఈ పూట మా మన ఇంటికి వచ్చి అంటే గుంటపాలెం వచ్చి అక్కడ నైట్ స్టే చేసి ఇంక రేపు మార్నింగ్ విజయవాడ బయలుదేరతారు. అంటే వెనుక నుంచి కాదు, వైగల్ నుంచే బయలుదేరతారు అన్నమాట. వచ్చే రూట్ మన మనకి ఎదురు వస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. మేమేం వినకుండా వెళ్తున్నాము. కొంత సమయంలో ఇంకా మహేంద్ర దీవెన వస్తారు, చూపిస్తాను. వాళ్ళు వస్తా వస్తా ఆయిల్ తీసుకురమ్మన్నాను. మహేంద్ర అని ఫోన్ చేశాను, సేవలాపురం ఉన్నారంట. ఒక అర లీటర్ ఆయిల్ ఆయిల్ తీసుకురా, బండి అయిపోయి బండి అయిపోయిందని చెప్పాను, తీసుకొస్తా అని చెప్పాడు. ఇంకా మా చిన్నమ్మలు కూడా, మా చిన్నమ్మలు ఏమో ఆటోలు వస్తున్నారు, మా మహేంద్ర అని దీవెన బండి మీద వస్తున్నారు అనమాట. వాళ్ళని కూడా కలిసినట్టు ఉండిద్ది. ఈ బండి ఆయిల్ ఈ బండి ఆయిల్ ఆగిపోవడం కారణం ఇదేననుకుంటా, వాళ్ళని చూసినట్టు ఉండిద్ది అని చెప్పేసి బండి సడన్గా ఆగిపోయింది. లేకపోతే వాళ్ళు ఏ రూట్ని వెళ్ళేవాళ్ళు, మేము ఏ రూట్ని వెళ్ళే వినకుండా వెళ్ళేవాళ్ళము. అలాంటిది ఇప్పుడు వాళ్ళు మనం కలిసి వెళ్తారన్నమాట. త్వరగా వాళ్ళు ఫోన్ చేశాను, ఇంక రాగానే వాళ్ళు పలకరించి జాగ్రత్త అని చెప్పి పంపిద్దాము. మళ్ళీ ఒక వారం రెండు వారాల్లో మళ్ళీ వస్తారు. అది మాట పరిస్థితి. ఓకేనా? వచ్చి నాకు చూపిస్తా.
సరే ఆయిల్ వెళ్తున్నాను మాయా. ఇవాళ వెళ్తారా రేపు వెళ్తారా? రేపా? హాయ్ చెప్పు మాయా. సుహాస్ని కూడా తీసుకెళ్ళండి. సుహాస్
సరే మీరు వెళ్ళండి. అయ్యే రాసి అబ్బాయికి నాన్నమ్మకి అమ్మన్నా చూసుకొని చేయండి తొందరగా.
బాయ్ బాయ్ సుహాస్.
జాగ్రత్తగా వాటర్ చేసుకొని జాగ్రత్త. బాగున్నాడు వాడు.
టైఫాయిడ్ అన్నావు.
సరే బాగా సక్సెస్ చేసినాక ఒకవేళ వస్తా ఉంటే పంపిన మళ్ళీ వాడిని ఒక నెల ఉంచుకొని, నెల పది రోజులు ఉంచుకొని. ఒక పని ఉందా? ఇప్పుడంటే మా బాబాయ్ ఎదురయ్యారు, ఇంక బయలుదేరుతున్నారు. రేపు పొద్దున బయలుదేరతారా? రేపు పొద్దున బయలుదేరాలండి, మంచిగా అప్పుడు చూసుకొని. ఇప్పుడు వచ్చి సాయంత్రం పూట నాలుగున్నర మధ్యలో అవుతుంది. ఇంటికి పోయేసరికి ఆరు అయితే ఇంకా అక్కడ స్టే చేసి రేపు ఉదయాన్నే వెళ్తారు అన్నమాట విజయవాడ. ఇంక ఇటు వినకుండా రావాల్సిన పని లేదు, మీరు ఇంక అటు నుంచి అటు అటు రోడ్ ఎక్కి అటు నుంచి అటు బస్సుకు వెళ్ళొచ్చు. సరేనా మహేంద్ర? జాగ్రత్త మరి మీరు జాగ్రత్తగా ఉండి జాగ్రత్త చేసుకో. ఒక వారం ఉండి రాండి, ఓకేనా? ఆడు పోయి నాకు ఫోన్ చేయండి. ఏమంటారు దేవనా? జాగ్రత్తమా?
ఒంగోలు పోయినప్పుడు ఒకటి వస్తారు.
రాండి, నిదానం చేసుకుంటాను. టీ షర్ట్లు మునిగిపోయింది ఈడు, వాళ్ళ అన్నయ్య టీ షర్ట్లు.
డైరీ కూడా ఉంది. డైరీ
నాయన పెట్టు ముద్దు, చివరి ముద్దు, మళ్ళీ ఎప్పుడు వచ్చిద్దామా?
ఇల్లు ఎప్పుడు చేస్తా?
పుట్టింటికి నేను ఒక నెలలో వస్తా, డబ్బులు తీసుకొని రావాలా. ఈ నెల ఆఖరికల్లా వస్తా నేను, వర్షాలు మొదలు పోయి మొదలు పెట్టేసరికి. అప్పుడు వచ్చినప్పుడు వస్తారు నాతో పాటు వాళ్ళు మళ్ళీ తిరిగి. ఏ అన్నీ సర్దుకున్నారుగా మరి? ఆ బిళ్ళలు అవన్నీ చూసుకొని వేసుకొని జాగ్రత్తగా పనికి బాబోయిన ఒక వారం ఉండేనా జాగ్రత్తగా ఆ బిళ్ళలు వేసుకుంటా ఉండు, సరేనా? ఆలోచన ఈ ఆలోచన పెట్టుకోకుండా సక్రంగా ఉండు. నేను వెళ్తున్నా మరి, జాగ్రత్త నువ్వు.
వెళ్తాను.
బాబాయ్ తీ ఆటోది అప్ప. ఏడకాకు, ఎందుకు ఏడుతున్నావు?
Bye bye.
పోయేటప్పుడు ఏడిసినా నువ్వు ఏడొద్దు, నువ్వు నన్ను ఏడిపోయొద్దు.
ఏంది బాధ అని చెప్పు, లేకపోతే చెప్ప పెట్టకుండా ఏడుతూ ఉంటావు అటు ఇటు తిరుగుతా. ఏం చెప్పరాదు నాకు. నేను ఒక పది రోజులు వస్తాలే పండి, నేను చూసుకొని వెనక ముందుగా రేపు ఆదివారం మధ్యలో సెలవు వస్తే నీ కాడకు వస్తా. కానీ ముందు పిల్లోడు జాగ్రత్త, వాళ్ళిద్దరిని జాగ్రత్త చూసుకోండి.
వాడిని ఒక వారం ఉంటుంది ఇంటికాడ పని పో.
ఒక వారం ఇంటికాడ ఉంచుకొని ఎరా మీరు అది ఇది అనుకోకుండా జాగ్రత్తగా చేసుకోండి సంవత్సరం. ఎలాంటి పొద్దుకుంది పని, నాకు పొద్దుకుంటుంది పిల్లలతో పెట్టుకొని. పో నువ్వు తయారు కాకు బాబాయ్, ఉండమంటేనేమో వెళ్తుంటారు మరి.
యాడ అసలు ఏంది వాడిని నోటు వేసుకునేది ఏమైంది? పిల్లలు ఉంటే వాడిని వేసుకున్నావు
ఓ ఏడ పోతున్నావు మరేం దూరం పోతున్నావా? పో,
పడతలే ఒకసారి.
నేను ఒక రోజు ముందు వెనక చూసుకుని వస్తాలే, ఒక వారం ఆగి. దేవనా వాడు చెప్పిన మాట ఏంటా, అత్తమ్మ మాట ఇద్దరు మాట ఏంటా, పొద్దున్నే లేసి పాప పనులు ఈ పనులు చేసుకుని జాగ్రత్తగా ఉండండి మీరు, సరేనా? మా రోజు సాయంత్రం పూట అక్కయ్యకి ఫోన్ చెయ్యి.
ఉన్నారు చుట్టూ అవును, గేట్ ఉంది చుట్టూ పారి ఉంది. నేనైతే నా పిల్లలు తలుగులిపోయింది మధ్యాహ్నం.
పో స్టార్ట్ చేయి, పా ఇంక పా, నువ్వు ఏడ పెట్టుకుని చేయకుండా పా. తాత వెళ్తుండా?
లేకపోతే నీళ్ళు బోర్లు మర్చుతలేదా
నీళ్ళు పోసి మా అమ్మకు మందు అయితే తెచ్చుకొని నీళ్ళు పోసుకుని హుషారుగా ఉంటుంది చూపించుకొని.
మీరు? ఈ జ్వరం ఉంటుంది అది ఏంటి చూడు చేతలు కూడా.
ఆ టైఫాయిడ్ జ్వరం అంటే అంతే ఉండిద్ది.
అన్నం పెట్టమాకండి.
అందుకే నా అన్న చూపి ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా పోయేది.
ఏడో వాడు మొన్న నేను రాగానే నువ్వు తీసుకుని పెడితే బాగుండేది, ఇవాళ తీసుకొచ్చి బయట బయట బయటపడింది.
ఇప్పుడు ఏమైందిలే, అదేం అదేం చేసిద్ది కానీ తగ్గిపోద్దిలే.
అది నిన్న నుంచి దేని వాంతులు అవుతానే ఉంది.
కానీ
నిన్నే పోదాం అనుకుంటే రేపు పోదాంలే అమ్మా.
ఎవరు నానా ఎల్లరేం ఫోన్ చేస్తున్నాడేమోలే.
మా పని దగ్గరే
ఆవులు లేవు, గొర్రెలు లేవు.
వీళ్ళు ఇటు వెళ్తున్నారు మా పిల్లలు, మేమేం వాళ్ళ కాడి నుంచి ఇటు వెళ్తున్నాం.
నేను ఎడ చేయాలనమ్మా, మీరందరూ పోతున్నారు కొట్టించుకోవడానికైనా అత్త పని బాబు.
అంతమ్మకి అటు చేసేది ఏముంది, అని పోయినసేపు వచ్చుకునిద్దిలే.
ఆడ మన కాడ అబ్బాయి ఉన్నాడులే, వాళ్ళ ఫ్యామిలీ ఉంది.
పొద్దుటీడు వాడు నిద్ర
అదేలే
ఆ అమ్మాయి ఆంటీకి బాగా పరిచయం
లెగతలకి చేసుకో పని.
అది రేత్రి
అయింది.
సరేలే, ఏడున్నా
చేసుకోవటమే ఇంకా.
ఆంటీ
ఉంది, జాగ్రత్త చెయ్యి.
బాగుండండి, ఇప్పుడు ఏమైందిలే, చేసుకుని జాగ్రత్తగా ఉండండి.
నేను ఇంట్లో పెట్టుకున్నాను. నేను జాగ్రత్త. అయ్యి నా కాడ ఉండే
తీ ఆటోది పొద్దుపోతుంది పని.
ఎక్కడ
మీరు బాగా
మేము వెళ్తాంలే, మీరు బాగా అమ్మాయిలతో అమ్మాయిలతో బాగా అబ్బాయిలతో మాట్లాడుకుని వస్తాంలే, మీరు బాగా
అమ్మాయి జాగ్రత్త, నేను పిల్లలు లిఫ్ట్ పోతారు, జాగ్రత్త.
జాగ్రత్త బాబు.
తర్వాత
పండి పండి పండి.
మేము పోతున్నాంలే.
ఎంత పాతిక వేలా
ఇంకా పా
ఒకళ్ళు ఒకళ్ళు తలకాయించుకొని సర్దుకొని పోవాలా.
పండి పండి జాగ్రత్త మరా. నేను ఇంటికి వెళ్ళినాక నాకు ఫోన్ చేయి.
చేస్తాను, జాగ్రత్తగా వెళ్ళు నువ్వు.
సరే వెళ్తున్నా, జాగ్రత్త.
ఆ గడ్డం చేసుకో.
చేపించుకుంటారు. జాగ్రత్త. ఇంకేంది, మీరు జాగ్రత్తగా ఉండండి సరేనా? దీనా జాగ్రత్త అమ్మా, మీరు అయ్యి అనుకోకుండా హ్యాపీగా ఉండండి. విజయవాడ వెళ్తున్నారు, చాలా దూరం వెళ్తున్నారు, మేము కూడా దగ్గర ఉండలేదు, మీకు మంచి అప్పుడు చెప్పేవాళ్ళు. మీరు అయ్యి అనుకోకుండా హ్యాపీగా ఉంటే రోజు సాయంత్రం పూట మెక్కాయి ఫోన్ చెయ్యి, సరేనా? ఫోను ఏది?
బాగా
ఆ ఫోనా? కాంబో వేయించుకో, ఒక రెండు వేలు అయితే ఫోన్ బాగా వేయించుకొని సాయంత్రం పూట చేసుకొని ఉంటే ఒక నెల చేసుకొని ఒక నెల తిరిగి ముందు రా, ప్లాస్టిక్ మొదలైతే ప్లాస్టిక్ చేసుకుందాం, సరేనా? ఏం లేదండి, ఇడికి వారం రోజులు పెట్టి జ్వరం వస్తూ ఉంది. మీ దగ్గర ఇంకా దాచేది ఏముందిలే కానీ వారం రోజులు వారం రోజులు పెట్టి జ్వరం వస్తూ ఉంటుంటే, అది కాక ఈ జ్వరం ఏంటంటే దిగులు జ్వరం అయిపోయింది వాళ్ళ అమ్మ నాన్నల మీద. ఇంకా దిగులు జ్వరం వల్ల ఉండలేకపోతున్నాడు, అందుకని చెప్పేసి నేను పంపిస్తాను అనమాట. అది వాళ్ళు చూడండి చక్కగా అవుతున్నారు.
డ్యాన్స్ చేస్తున్నారు.
ఏంది ఈ పాటలు, ఏంది కథ, ఏంటంటే గోల కనిపిస్తుంటే వీడు తెస్తుంటే వాళ్ళు హాయ్ అంటున్నారు. సరే ఏదైనప్పటికీ ఇంకా వాళ్ళ అమ్మ నాన్నలు మొన్న పోయేటప్పుడే బోర్ని ఏడుస్తా ఉన్నాడు మా తమ్ముడు మహేంద్ర. ఇంకా ఏడుస్తా ఉంటే చేస్తుంటే పానీలే ఉంటారులే బాగా అనుకుంటుంటే ఇంకా వాళ్ళ అమ్మ నాన్నల మీద ఆలోచిస్తా చేస్తా దిగులు దిగులయ్యి దిగులో జ్వరం వచ్చి అదేమో టైఫాయిడ్ కింద మారి ఎంత ఇబ్బందులు పడతా ఉంటుంటే ఇలా కాదులే తీసుకుపోయి ఒక పది రోజులు ఉంచుకొని పంపించండి బాబాయ్ అని చెప్పగానే ఇంకా తీసుకెళ్తున్నారు. పోయి ఇంకా జాగ్రత్తగా ఉండి హ్యాపీగా ఉండు, సరేనా? ఈ మంత్ ఉండి నెక్స్ట్ మంత్ వచ్చే నీకు ఇష్టమైతే రా.
వస్తే ప్లాస్టింగ్ ఏం చేసుకుందాం. డబ్బులు కావాలంటే అకౌంట్లో కొడతాను, ఓకేనా? మీరు మాత్రం ఏమి అనుకోవద్దు, ఏమైనా హ్యాపీగా ఉండండి, సరేనా? వాడు ఏం చెప్పినా వాడు మాట ఎంత చేసుకుంటా చేసుకో. ఎందుకంటే ఇంట్లో నువ్వు ఉండేది ఉదయం లేసాలు అన్న కూర వండి పెట్టి వాళ్ళు ఎదురు మాట్లాడకుండా చేసుకో. ఒక నెల ఉండలే, నా ఒక నెల మధ్యలో అంటే తర్వాత బోరు కొడుతూ వాడిని ఎట్లా నేను నా దగ్గర తీసుకొచ్చుకుంటాలే. నేను ఒక నెల మీ కాడికి వచ్చి తెచ్చి తీసుకొచ్చుకుంటాలే, సరేనా? రజ మరి బయలుదేరదాం మరి మనం కూడా.
జాగ్రత్త
చెప్పు ఆ పిల్లకి జాగ్రత్తలు. పోతుంటే మాకు ఏదో బాధగా ఉంది, ఎంత దూరం ఏదో రాష్ట్ర దేశం దాటిపోతున్నట్టుగా బాధగా ఉంది. ఏం చేస్తాం తప్పట్లా. మా చిన్నమ్మ మా బాబాయ్ నా కళ్ళు నీళ్ళు తెప్పించారు ఇప్పుడు దాకా. సరే పో,
ఫోన్ చేస్తాను.
అటు పోయి ఫోన్ చేయి, ఆ సెల్లు కాంప బాగా చేయించుకో.
చేసుకుంటే పడమే ఎక్కలేదు.
సెకండ్ హ్యాండ్ ఒకటి తీసుకో, లేదా నేనే తీసుకుంటాను ఇక్కడికి వచ్చినాక, సరేనా? జాగ్రత్తగా ఉండండి మరి. మాయ్ పా, ఏంది మీ ఇద్దరు అప్పాచెల్లి ఎడుతున్నారా? ఇద్దరు ఉండమంటే తిక్కలాగా వెళ్తాండ్రి. ఏడగాకమా, ఎందుకు ఎడుతున్నా? ఏడవద్దాండ్రు మీ వదన్నే, ఏదో తక్కువ చేస్తున్నట్టుగా పోతాండ్రి పోయినా. ఎంత బాగా చూస్తున్నారు మిమ్మల్ని మేము, ఏదో తక్కువ చేసినట్టు పోతున్నారు. ఏందేనా ఏం తక్కువ చేసాం మీకు మేము? మీరు ఏడైనా కానీ రా, మీరు హ్యాపీగా ఉండండి, మాకు కావాల్సింది అదే, అర్థమైందా? ఆ పిల్లని సూటిపోవడం మాట అంటాం, ఆ పిల్లని నిన్న అంటాం, ఇవన్నీ అనుకోకుండా కొత్త సంవత్సరం కాబట్టి ఏదో ఏదో అనుకుంటా ఉంటారు. అవన్నీ వదిలేసుకొని జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఏడకాక దేవనా దప్ప బయలుదేరిపా, ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి. బొడ్డు ముద్దు పెడతాడు,
జాగ్రత్తగా.
బొడ్డు చిన్నమ్మ ముద్దు పెట్టరా, చిన్నమ్మ ఎడుతుంది పాపం నిన్ను వదిలిపెట్టిపోతుందని. బండి ఇంట్లోనే పెట్టి జాగ్రత్తగా వెళ్ళండి, సరేనా? పోయి ఫోన్ చేయండి నాకు.
ఇప్పుడు దాకా మన దగ్గర ఎంత మంచిగా ఉన్నారు వాళ్ళు. వాడు బాగానే వెళ్తున్నారులే పోనీ, బాగున్న తర్వాత వాళ్ళు వస్తారు కానీ, సరేనా?
సరే.
కదండి పరిస్థితి. బయలుదేరుతాం మరి మనం. ఇంకా చాలా పనులు ఉన్నాయి ఆడ పని కాడ దగ్గర కూడా. వాళ్ళు ఈ రోజు వెళ్ళి ఇంటికి వెళ్ళి రేపు మార్నింగ్ బయలుదేరతారు విజయవాడ. నేను ఫోన్ చేస్తాను, మేము అంత మంచి ఎవరు కనుక్కుంటూ ఉంటాంలే. బయలుదేరదాం పంప. ఓకేనండి, ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఎప్పుడో ఏడున్నరకి వచ్చేసాము. ఇంకా రాగానే మనుషులకి పేమెంట్ ఇద్దాం అంటేనేమో నేను ఆదివారం బయలుదేరి ఉదయాన్నే వచ్చేసాను అనమాట. శనివారం పేమెంట్ అవ్వలేదు, అందుకని వచ్చిన కానీ మనుషులు పేమెంట్ ఇచ్చేసి లెక్కలు చూసేసుకొని తర్వాత రాజకుమారి కూరగాయలు లేవంటే కూరగాయలు తీసుకొచ్చి ఇంట్లో సరుకులు కావాలంటే సరుకులు తీసుకొచ్చాను. అది జరిగింది. తర్వాత వచ్చేసి మా బాబాయ్ ఇంకా ఫోన్ చేయలేదు, ఇప్పుడే ఫోన్ చేస్తాను ఎలా ఉన్నారో ఏందని చెప్పేసి. రాజీ ఏం చేస్తున్నావు? రేపు పొద్దున చేసుకోవచ్చు కదా పని.
యాడ మళ్ళీ రేపు పొద్దున్న నాకు పిల్లలు ఏడుస్తూ ఉంటారు, కుదరదు. పట్టుకోవడానికి దేవుని కానీ చిన్న అత్తలు ఎవరు లేరు.
అదేలే,
కష్టం ఉందంటే నీతో పాటు పనికొచ్చిద్ది కదా,
నేనున్నంటేనే పనికి పోను తప్పదాయా.
అందుకని చెప్పేసి బట్టలు నానబెట్టేశాను. నువ్వు స్నానం చేస్తే నీ బట్టలు కూడా నానబెడతా.
సరే, ఈ రూము మహేంద్ర వాళ్ళ రూమ్ అండి, చీకటి అయిపోయింది, ఏదో వెళ్తుకు ఉన్నట్టుంది,
ముందు అన్నం పెట్టనా? నాకు అసలు చాలా దాకా పిల్లల్ని అసలుకి బయట కూడా వేయబుద్ధి కాలేదు. వాళ్ళు ఉన్నారనుకో అబ్బాయిని బయట నిద్ర పుచ్చేసి మనం లోన అన్నం తిన్నా కానీ లోన కాసేపు కూర్చున్నా బాబులు అవగానే దీవెనలు ఊపటం, మహేంద్ర ఊపటము అట్లా చేస్తారు.
ఏదో కోల్పోయినట్టుంది రాజీ. ఏం చేద్దాం,
చాలా గిల్టీగా ఉంది.
ఇంత జరగడానికి కారణం ఏంటంటే మహేంద్ర బాబుకి నాలుగైదు రోజుల నుంచి జ్వరం తగలటం కారణం అదొకటి. ఆ జ్వరం దేనివల్ల జరిగిన జరిగిందంటేనేమో వాళ్ళ అమ్మ నాన్న గురించి బాడీ పెయిన్స్ అని ఏమైనప్పటికీ ఒక దిగులు అన్న కారణంతో ఇదంతా జరిగిపోయి వాళ్ళ అమ్మ నాన్న పిలిపించుకొని ఏదో రెండు రోజులు ఉండి నచ్చ చెప్పి వెళ్తారేమో అని అనుకున్నా. కానీ అమ్మ నేను ఒక వారం ఉండొస్తానమ్మా, అమ్మ నేను ఒక వారం ఒక పది రోజులు ఉండొస్తానమ్మా, మీరు పోయి మూడు వారాల పైన వస్తున్నా, నాకు ఏదో కొంచెం గిల్టీగా వెల్తీగా ఉంటుంది, అందుకని మీ దగ్గర ఒక వారం కానీ ఒక పది రోజులు కానీ ఏదైనప్పటికీ హ్యాపీగా ఉంటున్నామంటే ఏ తండ్రి తల్లిదండ్రులు ఏ తల్లిదండ్రులు కాదన్న కాదనగలరు.
ఓకే, ఇరవై రోజులు ఉండి వస్తున్నాను.
అందుకని చెప్పేసి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మహేంద్ర బాగలేదు, జ్వరం చూపించుకుంటే టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇలాంటి టైంలో రెస్ట్ తీసుకోవాలి, దగ్గరుంటే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి సరే వెళ్ళు మహేంద్ర, వెళ్ళి ఒక రెండు వారాలు లేకపోతే ఒక నెల ఉండి హ్యాపీగా ఉండి రమ్మని చెప్పాను. ఉండగా అయితే వదినకైనా మా స్థానంలో మేము ఉండి వెళ్ళి చూసుకొని రాని రా అని చెప్పగలుగుతాం తప్ప మీద మనం ఏం చేయగలం చేయలేం కదా. అది పరిస్థితి మాట. ఎలా ఉండిద్దో ఏమో. మీరు ఒకటి గమనించారో లేదో, మహేంద్ర మా మా బాబాయ్ మా చిన్నమ్మ ఊరు వెళ్తున్నప్పుడు మహేంద్ర ఒక్కడే ఏడ్చాడు, మేము బాధపడ్డాము. అలాంటిది ఈరోజు మా బాబాయ్ కొడుకుని తీసుకెళ్తున్నా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్తున్నా, నా దగ్గరకు వచ్చి నడు రోడ్డు మీద నా మొహం చూసి ఇద్దరు మా చిన్నమ్మ మా బాబాయ్ ఏడటం మాత్రం నా కళ్ళేమిటి ఒక జలపాతమే. అప్పుడు నేను వీడియో తీసుకోలే, వీడియో తీయలే కానీ అంత ఎమోషనల్ అయిపోయి నేను బోర్ని ఎడుతున్నాడు మా బాబాయ్ మా చిన్నమ్మ ఇద్దరు ఎదురుగా ఉండి. తిక్కల వాళ్ళారా ఎందుకు ఏడుతున్నారు బాబాయ్, ఏడకాకండి, ఏడపోతున్నారు మీరు, దూరం ఏం పోవట్లేదు కదా, మమ్మల్ని వదిలిపెట్టి పోవట్లేదుగా. మీరు ఒకటి గమనించారు లేదో, మహేంద్ర వెళ్తుంటేనే మా బాబాయ్ కళ్ళు నీళ్ళు కానీ అలాంటివి పెట్టుకోలేదు తల్లిదండ్రులు వాళ్ళిద్దరు కొడుకు విషయంలోనే. అలాంటిది నన్ను ఎంతగా ట్రీట్ చేస్తున్నట్టు అంటే కొడుకు కంటే ఎక్కువ నన్ను ప్రేమించబట్టి, నన్ను చేయబట్టి, నన్ను ఉండ కడుపులో ఉండబట్టే, మనసులో ఉండబట్టే కదా ఆ కన్నీళ్ళు రావడం. వాళ్ళు ఆడుస్తుంటే రాజీ నాకు అంతా ఎంత ఏడుపు రాలేదు.
మనం ఏడిస్తే వాళ్ళు
కుక్కందోలు మైండ్ అంత బాగలేదండి ఈ రోజంతా. అసలుకి three months four months five months back Nani అంత కలకలగా బొగ్గులతో ఇంత లావుగా ఉండేవాడు, మొత్తం పూర్తిగా సోని ఇంకా నేను కూడా తగ్గిపోయాను. పని ప్రెజరే అవుతుంది ఓ పక్క, ఏ చెప్పుకోలేని ఉండాలండి. అలాంటి అన్నీ అవుతా ఉన్నా మేము మేము ముందు హ్యాపీగా నడుస్తూ వీడియో కంటిన్యూ కంటిన్యూ తీస్తూ ఇంత దేవుడు చూసుకుంటే మన కష్టానికి మంచి రోజులు వస్తాయని చెప్పేసి మేము బాగుంటుంటే ఈరోజు మా ఊరిలో అందరూ ఏందని ఇంత తగ్గిపోయావు, పాస్టమ్ అయితే ఏం దిగులు పెట్టుకుంటున్నావు, ఏం ఆశ చేస్తున్నావు, అసలు ఏంది నేను ఎలాగైపోయావు, ఇంటిగా ఉన్నప్పుడు ఎలాగున్నావు, ఇప్పుడు ఎలాగున్నావు అని. ఎందుకంటే ఎందుకంటే అండి ఇంతమంది మనుషుల పైన మాట్లాడాలన్నా పనులు చేయించుకోవాలన్నా డబ్బుల విషయంలో అయినా ఏ విషయంలో అయినా కొంచెం ప్రెజర్ ఉంటుంది. అంటే నాకు దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే చిన్న వయసులోనే ఇంత మెయింటెనెన్స్ చేసే వరం ఇచ్చాడు. వాటన్నిటిని ఇంకా ఎదుర్కొనే బలంగానే అది ఇంకా కొంచెం చేయలేదు మాట. ఇంకా ధైర్యం కూడా అది కూడా అన్నిస్తే అన్నీ సాఫీగా జరుగుతాయిలే. సర్లే, ఏమైనా తగ్గటం పెరగటం తగ్గటం పెరగటం అంత సహజమే. పెరిగితే ఇంకా నేను బాధపడాలి, అమ్మో ఇంత బరువు మీద ఇంత ఒళ్ళు పెట్టుకుని ఏడ పని చేయగలుగుతాను దేవుడా అని నేను ఇంకా చాలా బాధ బాధపడేవాడిని. కానీ నేను ఇప్పుడు హ్యాపీగానే ఉంటున్నాను అనమాట, చాలా తగ్గిపోయానని చెప్పి. చాలామంది వెయిట్ లాస్ కోసం ఎంతెంతో ట్రై చేస్తూ ఉంటారు, అలాంటిది నేను ఇంత సింపుల్గా వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఏదైనాప్పుడు ఇంకా వాళ్ళు వెళ్ళారుగా.
పని చేసేవాళ్ళు కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నారు తెలుసా.
సరే తింటాలే ఫుడ్ ఫుడ్ విషయంలో బాగానే తింటున్నాను, అంత బాగానే ఉంది.
ఫుడ్ విషయం బాగానే ఉంది, కాకపోతే ఫెజరు మనుషుల మీద ఫెజరు.
ఏదో ఏమి ప్రెజరు, వాటర్ ప్రెజరా? సరే తినాలి, ఫోన్ చేసి కనుక్కో కనుక్కో చేసావా?
ఇందా చేశారు, మాయ చేశారు, చిన్న మాయే చేశారు.
అవునా, ఏమన్నారు?
ఇప్పుడు చేస్తాను.
ఎందుకు లేరా మళ్ళీ కదిలేయడం, ఆయన మళ్ళీ ఏ అయ్యా ఏం చేస్తున్నావు అని మళ్ళీ అంటారు మా బాబాయ్.
ఏడోలాగే
వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు రాజు. లైట్ ఎదురుగా ఉన్నా ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, స్విచ్ ఆఫ్, ఛార్జింగ్ అయిపోయి ఉండిద్దిలే వదిలే. రేపు మార్నింగ్ తొమ్మిది గంటలకు బయలుదేరతారు, పదకొండున్నర గంటలకో పని రెండు గంటలకో విజయవాడలో ఉంటారు. అలాగుండి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, మన పని మనం చూసుకుంటాం. ఏదైనప్పటికీ కమింగ్ సూన్, మళ్ళీ మన దగ్గరికి తిరిగి రావాల్సిందే, ఇది మాత్రం ఖాయం. ఏంది సరే భోజనం చేద్దాం. ఏం కూర వండావు?
పచ్చి నూరేను టమాటా పులుసు.
నీళ్ళు పట్టావు ఒకసారి బకెట్లో నీళ్ళు పోసుకున్నానా?
స్నానం చేసి అన్నం తిని అన్నం తినేసి నువ్వు ఇంకా ఎడిటింగ్ అయ్యి చేసుకో.
అదే స్నానం చేసి ఆహా మార్చుకోవాలి మన డైలీ రొటీన్ కూడా. నీళ్ళు పోసు నేను అంటేనండి
స్నానం చేసిన తర్వాత అన్నం తినాలి. వాళ్ళు అన్నం తినేసి స్నానం చేయకూడదు,
అది అందుకని త్వరగా ఫ్రెష్ అయిపోయి రేపు ఉదయాన్నే పని కంటిన్యూ అవ్వాలి.
స్నానం చేశాక అన్నం తినాలి.
పనులు చాలా ఉండి చేయాల్సినవి. స్కూల్ని స్కూల్ విషయంలో అయితే సాహస్ బాబుని స్కూల్లో చేర్చానండి, శ్రీ ఆదిత్య స్కూల్ ప్రైవేట్లో.
Aditya high school.
మన దగ్గరికి ఆటో వచ్చిద్ది, తీసుకెళ్తారు, మళ్ళీ సాయంత్రకాలం దించేస్తారు. సాహస్ బాబుకి రేపు బుక్స్, పెన్ను, బలపం, బుక్ బుక్స్ ఇవన్నీ పెన్ను అవసరం లేదులే, ముందు మీ కుర్రాడికి ఏబిసిడ్లు వన్ టూ త్రీ అన్నీ నేర్పించగలరు కదా. సేల్ట్ పలక ఒకటి, బలపం ఒకటి, ఒక బ్యాగ్ ఒకటి, ముఖ్యంగా ఒక కచ్చిపు ఒకటి, యూనిఫామ్ ఒకటి, ఇవన్నీ కుట్టించి పంపించిన హైదరాబాబు అని చెప్పేసి అన్నారు సారు. ఆ పనుల్ని చేయాలి, రేపు కంటిన్యూగా ఆ వీడియో వస్తుందిలే. సరేనా? కొత్త వాళ్ళు వస్తే లైక్ సరే చేయండి, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మన వీడియోస్ ఎంత సంతోషపడితే అంత ఎమోషనల్ కూడా పరుస్తాయి అన్నమాట. ఈరోజు చాలామంది బాధపడి ఉంటారు, ఏడ్చే వాళ్ళు ఏడ్చే ఉంటారు. ఎందుకంటే
Over action అనేవాళ్ళు ఓవర్ యాక్షన్ అనే ఉంటారు.
సరే వాళ్ళంటే వదిలేయలే కానీ ఏదైనా, ఎందుకంటే అంత ఎమోషనల్ అయినా అంత సంతోషించినా మా ఫ్యాన్ మెంబర్స్గా అనుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇది వీడియో ఎమోషనల్గా ఉంటుందిలే.
గుడ్ నైట్ అండి.
హలో
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకాకండి.
హలో
హలో,
హలో, ఎవరండి?
మీరెవరండి?
కొడుకు వచ్చేసరికి హ్యాపీనెస్లో ఉంది.
అమ్మ మగాడేమో
దీవెన మహేంద్ర.
ఇదే ఉన్నారు.
ఈ దీనాకి
తిన్నారా?
ఈయన ఇది అక్కాయి మాట్లాడు.
తిన్నారా లేదా?
దీనా
అక్క,
ఏం చేస్తున్నా?
ఇప్పుడు దాకా నాన్నతో ఫోన్ మాట్లాడుతున్నా.
ఆహా, ఫోన్ మహేంద్ర ఫోన్ ఏం స్విచ్ ఆఫ్ అయింది మాయది.
నీకు మా ఫోన్ అది స్విచ్ ఆఫ్ అయిపోయింది.
తిన్నారా? బంతిపూ బెడ్స్కొచ్చాంగా.
అసలు వెళ్ళ అదే వచ్చి ఇవన్నీ బండ్లన్నీ సర్దను, అన్ని తీసి ఇక్కడ వచ్చేవాళ్ళు ఇక్కడ వచ్చి అంతా నీ రూమ్ అంతా నీట్.
అత్త ఏం చేస్తుంది?
మామయ్య, అత్త, అమ్మమ్మ వీళ్ళందరూ కూర్చొని ఉన్నారు.
ఎప్పుడు రేపా వెళ్ళేది?
ఆ రేపంట.
జాగ్రత్త మీరు.
ఆ అబ్బాయిని చూడలేదంటే నేను బాబు ఏసుకో ఏం చేస్తున్నా?
అటున్నాడులే పెదమాయకి వెళ్ళా ఉన్నాడు. బుధవారం.
రేపు వీలైతే అటు వస్తాంలే ఇంటికి. రేపు పని లేదు, తక్కువగా ఉంటుంది.
సర్లే, రేపు అబ్బాయిని తీసుకుని వస్తానులే మరి.
తీసుకురా.
వీలైతే అటు దీనా మేము పది గంటలకల్లా పదకొండు గంటలకల్లా ఉంటాంలే. ఎందుకంటే రేపు మెటీరియల్ రాలేదు కదా, పనిని బట్టి చూసి వస్తాంలే.
అవును,
ఓన్లీ నమ్మకం పెట్టుకోకలే, దాన్ని ఎట్లా ఉంటుందో.
కాదు రేషన్ కూడా పుట్టియాలన్నాగా.
రేషన్ కార్డు పుట్టియటం కాదు, కనుక్కొని రిజిస్ట్రేషన్ చేయాలి. సరేలే, ఆ పని చేద్దాం.
సర్లే, ఏంది మరి మహేంద్రకు హుషారుగా ఉందా?
సరే చూద్దాంలే, రేపు పోయే ఏదో బాగుంది.
అదే ఎప్పుడంటే.